Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనల్ని మనం గౌరవించుకుంటున్నామా లేదా? మనల్ని మనం గౌరవించకుండా ఎదుటోళ్ళు మనం గౌరవించాలి అని ఎక్స్పెక్ట్ చేయటం ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ మనల్ని మనం గౌరవించుకోవటం అంటే మన విలువ, మన పాజిటివ్ థింగ్స్, మన నెగిటివ్ థింగ్స్, మన స్ట్రెంగ్త్స్, మన వీక్నెస్లు మనకు తెలిసినప్పుడు, మనం ఏది చేయగలము ఏది చేయలేము అనేది మనకు తెలిసినప్పుడు, మనల్ని మనం చేసే, మనం ఏదైతే చేయగలమో ఆ విధంగా మనం ఎప్పుడైతే డ్రైవ్ అవుతామో, మనకి ఏదైతే మనకి నాలెడ్జ్ ఉందో, ఏదైతే మనకి స్ట్రెంగ్త్ ఉందో, ఏదైతే మనం దాని మీద మన కమాండ్ ఉందో, దాని మీద మనకు నాలెడ్జ్ ఉందో, ఏదైతే అది చేస్తూ పోతున్నామో మనకెప్పుడు పాజిటివ్ వేలోనే మనకి మంచి అవకాశాలు కానీ మంచి రిజల్ట్ కానీ మనకు వస్తూ ఉంటుంది అన్నమాట. మన వీక్నెస్ను మనం గమనించకుండా మనం రకరకాల పనులు చేస్తున్నప్పుడు, దాంట్లో ఫెయిల్యూర్స్ ఎదురైనప్పుడు, అరే నాకు ఏది రాదే, ఏమీ చేత కదని మనకు మనం అనుకుంటూ మనకు మనం అవి చేసుకుంటూ పోతున్నప్పుడు, రిజల్ట్ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు ఎదుటోళ్ళు చూసి మనల్ని కామెంట్ చేసినప్పుడు మనం కూడా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మనల్ని మనం మన కెపాసిటీ ఏందో మనం తెలుసుకోకుండా, మన నాలెడ్జ్ ఏందో మనం తెలుసుకోకుండా, మన వీక్నెస్లు ఏందో మనం తెలుసుకోకుండా, మనం ఏదైతే చేయగలుగుతామో అది తెలుసుకోకుండా, ఎంచేపు ఏది పడితే అది మనల్ని మనం అనాలిసిస్ చేసుకోకుండా, ఎదుటోళ్ళు నన్ను గౌరవించట్లేదు, ఎదుటోళ్ళు నన్ను నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఎదుటోళ్ళు నన్ను అప్రిషియేట్ చేయట్లేదు అని అనుకోవటం వలన మనం మానసికమైన ప్రాబ్లమ్స్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ముందు మనల్ని మనం గౌరవించుకోవాలి, మనల్ని మనం రెస్పెక్ట్ చేసుకోవాలి, మనల్ని మనం ఎంత స్ట్రాంగు, ఎంత నాలెడ్జ్ ఉంది, దేని మీద ఎంత నాలెడ్జ్ ఉంది, మనం ఏది చేయగలము అనేది మనకు మనం తెలుసుకున్నప్పుడు, ఆ పని మనం నిరంతరం చేస్తూ పోతున్నప్పుడు దానికి వచ్చే రిజల్ట్ని బట్టి ఆటోమేటిక్గా మనల్ని అందరూ అప్రిషియేట్ ఆటోమేటిక్గా చేస్తారు. మనం ఎప్పుడైతే సక్సెస్ అవుతామో ఆటోమేటిక్గా అందరూ అప్రిషియేట్ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇక్కడ ముందు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ని కానీ, ఇలాంటి నెగిటివ్ మన బిహేవియర్ కానీ ఈ మార్చుకుంటూ మనం పాజిటివ్ వేలో ముందుకెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మనకున్న స్ట్రెంగ్త్స్ కానీ, మనకున్న నాలెడ్జ్ని కానీ మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంకా అప్డేట్ అవుతూ దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో మనం ఆటోమేటిక్గా విజయం సాధిస్తూ ఉంటాం. ఆ విజయం సాధించినప్పుడు ఆటోమేటిక్గా అందరూ ఆటోమేటిక్గా మనల్ని అప్రిషియేట్ చేస్తూనే ఉంటారు, మనకు రెస్పెక్ట్ ఇస్తూనే ఉంటారు. అది తెలుసుకోకుండా మనం ఏదో పడితే అది చేసి మన వీక్నెస్లు కానీ మన స్ట్రెంత్ కానీ మనం తెలుసుకోకుండా మనం ఎక్కువ ఫెయిల్యూర్స్ చేస్తున్నప్పుడు మన మీద మనకే రెస్పెక్ట్ లేకుండా, మన మీద మనకే మన విలువ మనకు తెలియకుండా మనం జీవిస్తున్నప్పుడు ఎదుటోళ్ళు అసలు మనల్ని పట్టించుకునే స్థాయిలోనే ఉండరు ఎవరు. కాబట్టి ఇక్కడ ఎదుటోళ్ళు పట్టించుకుంటున్నారా పట్టించుకోవట్లేదా, ఎదుటోళ్ళు రెస్పెక్ట్ ఇస్తున్నారా ఇవ్వటం లేదా అనేది అది మన చేతుల్లో లేని విషయం. మన చేతుల్లో ఏది ఉంది, నాకు నాలెడ్జ్ ఏది ఉంది, నేను ఏది చేయగలను, నాకు ఏది ఇష్టం ఉంది, నాకేది అవకాశం ఉంది, ఏది ఛాన్స్ ఉంది అనేది చూసుకుని దానికోసం ప్రయత్నిస్తూ దానికోసం నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ దానికోసం నిరంతరం తప్పించిపోతూ ఉంటే ఆ ప్రయత్నంలో మీరు విజయం ఆటోమేటిక్గా నెల రోజులు కాకపోయినా, 6 నెలలు కాకపోయినా, సంవత్సరం కాకపోయినా, 2 సంవత్సరాలకైనా నిరంతరం మీరు ప్రయత్నిస్తూ ఉంటే మీరు విజయం సాధిస్తారు. ఆ విజయం సాధించినప్పుడు ఆటోమేటిక్గా ప్రతి ఒక్కళ్ళు రెస్పెక్ట్ చేస్తూనే ఉంటారన్నమాట. కాబట్టి మనం ఎదుటోళ్ళ రెస్పెక్ట్ కోసం మనం కానీ, ఎదుటోళ్ళు గౌరవించలేదనేది కానీ, వాళ్ళ కోసం కానీ మనం ఎప్పుడు ఏది చేయకూడదు. మన కోసం మనం మనకి మనం గౌరవించుకుంటూ మనం మీద మనకి కాన్ఫిడెంట్ వచ్చేటట్టు మనల్ని మనం గౌరవించుకుంటూ ఉంటే మనం చేసే పని సక్సెస్ అవుతాం అనేది మీరు గమనించాలి.